Hi friends, women development సొసైటీకి స్వాగతం. చూస్తున్నారా అండి, బ్లౌజు సింపుల్ డిజైన్ అండి. ఓన్లీ మనం బ్లౌజ్ కుట్టాక కూడా నచ్చకపోతే ప్లెయిన్గా ఉంది అనిపిస్తే ఈ క్లాత్తో మనం డిజైన్ చేసుకోవచ్చు. ఇలాంటి పట్టు క్లాత్ గోల్డ్ కలర్ది మనకి ఎక్కడైనా షాప్స్లో దొరుకుతుంది. 100 లేదా 80 రూపీస్ మీటర్ ఉంటుంది. పావు మీటర్ తెచ్చుకున్న మనకి బ్లౌజుకు సరిపోగా ఇంకా మస్తు మెలుగుతుంది అనమాట. ఇవి పీసెస్ కట్ చేసుకొని ఇలాగా ఫస్ట్ ఇక్కడ వేసుకోవాలండి. ఇక్కడ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ రెండు వేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వేసుకున్నాక ఈ సైడ్లు ఉంటాయి కదండి, ఇక్కడవి కనిపించకుండా ఉంటాయి కాబట్టి నెక్స్ట్ మళ్ళీ ఇక్కడ వేసుకోవాలి. ప్యాచెస్ వేసుకున్న తర్వాత స్ట్రేట్ పీస్లే వేసుకోవాలి, క్రాస్ పీసులు కాదు. వేసుకున్న తర్వాత ఇక్కడ లేస్ పెట్టాలండి. మ్యాచింగ్ శారీలో ఏది ఉంటే అది. శారీ సేమ్ ఉంది కాబట్టి మనం గోల్డ్ కలర్ ఇచ్చాము క్లాత్, ఈ జరీలో కలుస్తుందని లేస్ మళ్ళీ శారీ కలర్ ఇచ్చాము. కాబట్టి సింపుల్గా 10 మినిట్స్లో డిజైన్ రెడీ అవుతుందండి. ఒక 2-3 మీటర్ల లేస్ ఉంటే సరిపోతుంది. చూసారా, బాగుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.